గ్రామీణ యువతీ యువకులకు ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ ఆధ్వర్యంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు. ఇందులోనే భాగంగా కరీంనగర్లోని తిమ్మాపూర్ గ్రామంలో ఈ సెల్ఫ్ ఎంప్లాయ్ క్యాంప్ ఆఫీస్ అయితే ఉన్నది. అయితే చాలామంది చదువుకోలేని వారికి, అలాగే అంటే తక్కువ చదువుకున్న వారికి, 10th below చదువుకున్న వారికి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, ఎట్లాంటి ఉపాధితో వీళ్ళని ముందుకు నడిపిస్తున్నారు అనే విషయాన్ని మనం ఈరోజు అడిగి తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ స్వప్న గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అంటే స్వయం ఉపాధి అంటే ఎస్బీఐ ఆర్సిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇది నడిపిస్తున్నారు, అంటే ఎలాంటి
ఈ State Bank of India rural self employment training institute అనేది మనకు యాక్చువల్గా ఇది అన్ఎంప్లాయిడ్ రూరల్ యూత్ కోసం, ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో వాళ్ళకు ఉచితంగా శిక్షణ అందించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ట్రైనింగ్స్ ఇవ్వడం సార్. యాక్చువల్గా ఇది మన కరీంనగర్లో 2010 డిసెంబర్ 20వ తేదీన స్టార్ట్ అయింది సార్. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం ఒక 8,000 మందికి పైగా ట్రైనింగ్స్ ఇచ్చినాము. ఇందులో 3 types of activities: pre training, training, post training. Pre training అంటే మన దగ్గర ఇలాంటి శిక్షణలు, for example tailoring, beauty parlour, మగ్గం వర్క్, జూట్ బ్యాగ్స్, అబ్బాయిలకైతే refrigeration and air conditioning, CCTV camera installation, photography, videography, house wiring, two wheeler bike mechanic. So ఇట్లా ట్రైనింగ్స్ 18 సంవత్సరాల వయసు నుండి 45 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి, చదువైపోయి ఖాళీగా ఉన్న పిల్లలకి ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళ కోసం ఏర్పరిచిన ఈ ట్రైనింగ్ సంస్థ ఇప్పటి వరకు మనం దాదాపు ఒక 320 ప్రోగ్రామ్స్ చేసినాం సార్. అప్పటి నుండి ఇప్పటి వరకు ఓన్లీ ట్రైనింగ్ తర్వాత వాళ్ళకి 2 years వరకు ఫాలో అప్ కూడా చేస్తుంటాం. ట్రైనింగ్ అయిన తర్వాత సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నా లేదా, ఫైనాన్షియల్గా వాళ్ళకి ఏమైనా సపోర్ట్ కావాలా ఏమని, ఇవన్నీ మన ఆర్సిటీ నుండి చూస్తాం సార్.
అంటే వీళ్ళకు ఏ ఎడ్యుకేషన్ కానీ ఏజ్ కానీ ఎలా ఉండాలి, ఇది పూర్తిగా ఫ్రీ ఉచితమైన, దీనికి ఏమన్నా రుసుము చెల్లించాల్సి?
సార్ ఇది పూర్తిగా ఉచితం. ఎడ్యుకేషన్ మీన్స్ మినిమం చదవడం రాయడం రావాలి, 5వ తరగతి అన్న పాస్ అయి ఉండాలి. 18 సంవత్సరాల వయసు నుండి 45 సంవత్సరాల వయసులోపు ఉన్న వాళ్ళకి ఇస్తాము. Free training, free food, free accommodation, hostel వసతి కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఏదైతే నేర్చుకోవాలనుకుంటారో వాటికి సంబంధించిన మొత్తము మెటీరియల్ మొత్తము మన ఇన్స్టిట్యూట్ నుండే భరిస్తాం సార్.
అంటే అబ్బాయిలకు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అమ్మాయిలకు ఎలాంటి ప్రోగ్రామ్స్?
అబ్బాయిలకి అయితే AC refrigeration, two wheeler bike mechanic, CCTV camera installation, house wiring, desktop applications, computerized accounting, two wheeler bike mechanic ఇట్లా ట్రైనింగ్స్ ఇస్తాం సార్. అమ్మాయిలకైతే టైలరింగ్, బ్యూటీ పార్లరు, మగ్గం వర్క్, జూట్ బ్యాగ్స్, వాళ్ళకి కూడా బీకామ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి computerized accounting, papad pickle, masala powder making, costume jewellery ఉద్యమి, సో ఇట్లా కొన్ని రకాల ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది sir. Central government plus state government ఆధ్వర్యంలో నడిపించబడుతున్న సంస్థ సార్. మీన్స్ ఇది పూర్తిగా పిల్లలకి ఉచితం. ఉచితం మీన్స్ మనము బ్యాంక్ తరఫున, ఇది ఎస్బీఐ బ్యాంక్ తరఫున నడిపించబడుతున్న సంస్థ కాబట్టి పూర్తి ఫండ్స్ ఫస్ట్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భరిస్తుంది సార్. తర్వాత స్టేట్ గవర్నమెంట్కు మేము రియంబర్స్మెంట్కి పెట్టడం వల్ల వాళ్ళు మళ్ళీ మాకు రియంబర్స్మెంట్ చేయడం జరుగుతుంది సార్.
అంటే వీళ్ళని విలేజ్ గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి మీరే పూర్తిగా వీళ్ళకి అవగాహన కల్పిస్తూ తీసుకొస్తారా, లేకపోతే ఏదైనా ప్రకటన ద్వారా వీళ్ళను పిలిపిస్తారా?
ఓకే సార్, 4, 5, 6 టైప్స్ వస్తారు సార్ క్యాండిడేట్స్. ఫస్ట్ మేము ప్రీ ట్రైనింగ్ అని చెప్పాం కదా, ప్రీ ట్రైనింగ్లో ఫస్ట్ వీళ్ళకి అవగాహన సదస్సు కోసము మేము బయటకు వెళ్తాం సార్. విలేజ్ ఎవ్రీ మంత్ మేము ఒక 10 అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాం సార్. డైరెక్టర్ సార్ అవ్వండొచ్చు, నేను ఇంకొక సార్ ఫ్యాకల్టీ, ముగ్గురం కలిసి 10 ప్రోగ్రామ్స్ చేస్తాం. అది కూడా విలేజ్ వాళ్ళకి సర్పంచ్ ద్వారా కావచ్చు, ఎస్హెచ్జి మహిళా సంఘాల గ్రూపుల ద్వారా క్యాండిడేట్స్కి చెప్తాము. దాని ద్వారా ఒక 50% క్యాండిడేట్స్ వస్తారు సార్. ఇంకా కొన్ని పేపర్ యాడ్స్ ద్వారా వస్తారు. ఇంకా కొన్ని మన ఎక్స్ ట్రైనీస్ ఆల్రెడీ ట్రైనింగ్ నేర్చుకున్న పిల్లలకి మనం ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం కానీ అట్లా క్యాండిడేట్స్ మొబిలైజేషన్ చేస్తుంటాం సార్. ఆల్రెడీ మన దగ్గర ట్రైనింగ్ అయ్యి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉండి సర్టిఫికేషన్ ఉన్న వాళ్ళకి మనకు అసెస్మెంట్ కంట్రోలర్ అని ఒకరు ఉంటారు సార్. వాళ్ళు వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, ఒక 1 డే ఓరియంటేషన్ లాగా, 2 డేస్ ఓరియంటేషన్ లాగా. వాళ్ళకి సర్టిఫికేషన్ కూడా ఉంటుంది. ఆ సర్టిఫికేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనము ట్రైనింగ్ ఇక్కడ చేయడానికి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు సార్.
దానిలో ఎక్కువ చదువుకోలేని నిరుద్యోగ యువతి యువకులకు మీరు ఇచ్చే ఒక సజెషన్ ఏంటి మేడం?
సార్ యాక్చువల్గా ఇది చాలా మంచి ఆపర్చునిటీ. మన దేశంలో డబ్బులతోటి ముడిపడి ఉన్నది అన్ని. సో అన్ఎంప్లాయిడ్ యూత్కి ఏదైనా ఒక స్కిల్లో ట్రైనింగ్ ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనే ఉద్దేశంతో ఇది చాలా మంచి యాక్టివిటీ సార్. ఈ మన సంస్థను ఇట్లా ఎస్టాబ్లిష్ చేసింది డాక్టర్ పద్మవిభూషణ్ వీరేంద్ర హెగ్డే సార్, మన కర్ణాటకలో ఉంటారు సారు. వాళ్ళు అన్ఎంప్లాయిడ్ యూత్ ఖాళీగా ఉంటే ఏమవుతుందంటే మెంటల్గా డిస్టర్బెన్స్ అవుతారు, వాళ్ళు చెడు అలవాట్లకు లోనయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇలాంటి ట్రైనింగ్ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సక్రమంగా యూటిలైజ్ చేసుకోవాలని మా సంస్థ తరపున నేను కోరుకుంటున్నా సార్.
ఇక్కడ అన్ని వసతి, భోజనం, టైలరింగ్ శిక్షణ అన్ని మంచిగా ఉన్నాయి. నిరుద్యోగులకు ఎవరైతే ఉన్నారో, ఖాళీగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ స్కిల్స్ బయట పెట్టుకోవడానికి ఇది మంచి అవకాశం. ఇందులో అప్లై చేసుకొని వచ్చి నేర్చుకోవచ్చు, వాళ్ళ టాలెంట్ని వాళ్ళు బయట పెట్టుకోవచ్చు. మాకు కూడా ఇక్కడికి రాకముందు అసలు కుట్టు అనేది ఏంటి అనేది తెలియదు. జస్ట్ ఇంట్రెస్ట్ కొద్దీ వచ్చినాం. వచ్చిన వెంటనే మాకు ఇక్కడికి వచ్చిన కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. 30 డేస్లో నేర్చుకోవడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది ఇక్కడ. కానీ మా మేడం గారు చాలా ఈజీగా, ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేయడం, రికార్డ్ రాయించడం, కుట్టే విధానం చూపించడం అవన్నీ చాలా బాగుంది.
నేను State Bank of India rural self ఎంప్లాయ్మెంట్కి beauty parlour management నేర్చుకోనికి వచ్చాను. ఇక్కడ డే స్టార్టింగ్ నుంచి డే 31 వరకు రోజుకొక స్కిల్ నేర్పిస్తా అని చెప్పారు. ఇప్పటివరకు మాకు soft skills and hard skills చెప్పారు. ఒకరోజు pedicure, manicure, sari folding, sari draping, facials, ఫేషియల్స్లో types, hair styles, bridals అవన్నీ చెప్తూ ఉన్నారు. మనం బిజినెస్ పెడితే ఎలా ఉంటుంది, మన బిజినెస్లో ఎట్లాంటి ఐడియాస్ ఉండాలి, మనం ఆ బిజినెస్ అనేది ఏ ప్లేస్లో పెట్టాలి, దానికి కావాల్సిన ఖర్చు ఎంత, ఎవరితో ఎలా ఉండాలి అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా చెప్పారు. మనం బిజినెస్ చేసినప్పుడు ఎవరెవరితో టచ్ అప్ అయి ఉండాలి అని రోజుకొక విధంగా ఒక్కొక్కటి చెప్తూ ఉన్నారు.
చూశారుగా, అంటే నిరుద్యోగ యువతి యువకులు, గ్రామీణ యువతి యువకులకు ఇలాంటి శిక్షణ కేంద్రం చాలా మంచి శిక్షణ కేంద్రం అని చెప్తున్నారు. ఇక్కడ ఎంబ్రాయిడింగ్ కావచ్చు ఆడవాళ్లకు, అలాగే స్టిచ్చింగ్ కుట్టు మిషన్లకు సంబంధించి, మగవారికి సీసీ కెమెరా, ఏసీ ఇట్లాంటి సంబంధించిన ఫ్రీ ఉచిత భోజనంతో పాటు ఇక్కడే హాస్టల్ వసతి కల్పించి ఎస్బీఐ ఆర్సిటీ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ను అయితే కండక్ట్ చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది చక్కటి అవకాశం, ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలుపుతున్నారు.